Audio Jungle.
ఇంటికో వ్యాపార‌వేత్తే ల‌క్ష్యం శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. భవిష్యత్తులో శ్రీకాకుళం నియోజకవర్గానికి వంద కోట్ల రూపాయలతో డ్వాక్రా రుణాలు. జిల్లా కేంద్రంలో సోమవారం డ్వాక్రా బజార్ ప్రారంభం. ఇంటికో వ్యాపారవేత్తను తయారు చేయడమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు నాయుడు రెండు వేల నలభై ఏడు విజన్ సిద్ధం చేశారని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఏడు రోడ్ల కూడలి జంక్షన్లో డ్వాక్రా బజార్ను సోమవారం ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటి యజమానిగా ఉన్న భర్త వ్యసనాలకు అలవాటు పడితే ఆ కుటుంబం మొత్తం చిన్నాభిన్నం అయిన పరిస్థితులను చంద్రబాబు నాయుడు చూశారన్నారు. ఆ పరిస్థితుల నుంచి ఆ కుటుంబాలను రక్షించాలంటే మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయాలని తలచి చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టారన్నారు. నాటి ఆ ఆలోచనే నేడు ఓ కుటుంబానికి ఆర్థికవేత్తగా మహిళలందరూ ముందుండి నడిపిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సుడా chairman Korikana Ravikumar, urban finance corporation director Aravala Ravindra, Madarapu Venkatesh, Reddy Girija Shankar, Pandranki Shankar, Kella Kondalarao పాల్గొన్నారు.
సరిగా ఈ ప్రభుత్వంలో ఈరోజు శ్రీకాకుళం మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో మొదలు కాబోతుంది జిల్లా వ్యాప్తంగా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డ్వాక్రా డిఆర్డిఏ పిడి కిరణ్ కుమార్ గారు, అలాగే సుడా చైర్మన్ రవికుమార్ గారు, వంశధార ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు అరవల్ రవీంద్ర గారు, పట్టణాభివృద్ధి సంస్థ డైరెక్టర్ షేర్ రమణయ్య గారు, మాజీ కౌన్సిలర్స్ పాండురంగ శంకర్ గారు, కెల్ల కొండబాబు గారు, టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాదారు వెంకటేష్ గారు, ఎస్బీఐ బ్యాంక్ ఆర్ఎం గారు, అలాగే ఏపీజీవీ బ్యాంక్ ఆర్ఎం గారు, ఇతర స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, అలాగే జిల్లా డ్వాక్రా సమైక్య సంఘ అధ్యక్షులు, ఉపాధ్యక్షురాలు, కార్యదర్శులు, అలాగే వివిధ జిల్లాల్లో ఉన్న ముప్పై మండలాల నుండి విచ్చేసినటువంటి డ్వాక్రా స్వయం సహాయక సంఘ సభ్యులు, ప్రతినిధులు అందరికీ పేరు పేరున ఈరోజు నా హృదయపూర్వక నమస్కారాలు, నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన రాష్ట్రాన్ని వడివడిగా ముందుకి తన అపారమైన అనుభవంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొచ్చి ఒక గాడిలో పెడుతున్న పరిస్థితి. మొన్నటి వరకు జీతాలు ఇవ్వని పరిస్థితి, పెన్షన్లు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితిలో నిన్న ముప్పై ఒకటినే రాష్ట్ర వ్యాప్తంగా జీతాలు పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని విషయాల్లో కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఒక్కొక్కటి హామీలు కూడా అమలు చేస్తూ వస్తున్నాం.
ఎన్డీఏ కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు పెట్టిన తర్వాత గౌరవ ప్రధానమంత్రి గారు లఖపతి అని చెప్పి ఒక టార్గెట్ ఇస్తే తొంభై రెండు వేల పైచిలుకు మహిళల్ని ఒక సంవత్సరంలో లక్షలాది లక్షాధికారులు చేయమని ఒక టార్గెట్ ఇచ్చారు. అలాంటి గౌరవ ప్రధానమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయన ప్రత్యేకత ఏంటంటే ఒక మహిళలు డొక్కా సీతమ్మ గారిని మధ్యాహ్న భోజన పథకం ఆవిడ పేరు మీద పెట్టించారు గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒప్పించి. ఇంకా గౌరవ ముఖ్యమంత్రి గారి విషయం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మానస పుత్రికలైనటువంటి ఆయనకు రెండు కళ్ళు, ఒకటి స్వయం సహాయక సంఘ మహిళల యొక్క స్వయం సహాయక గ్రూపులు, రెండు అన్నా క్యాంటీన్స్. ఏదైనా వ్యసనాలకు బానిస అయ్యి మొత్తం అప్పుల పాలైపోతే కుటుంబం మొత్తం నా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉందనే ఉద్దేశంతో ఆయన మొదటి నుండి స్త్రీల పక్షపాతిగా, స్త్రీలకి స్వయం సహాయక శక్తిగా వాళ్ళని ఒక ఆదిపర శక్తిగా వాళ్ళని ఉంచాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీ మాటల్లోనే చెప్పారు, వంద రూపాయలతో గ్రూపుల్లో చేరడానికి కూడా సంశయించే ఆ ఆ రోజు పొదుపు సంఘాలు ఈరోజు లక్షలాది రూపాయలు మీరు ఒక ఆధార్ కార్డు పట్టుకెళ్తే లక్షల రూపాయలు మీకు అప్పిస్తున్నారంటే అది మీ పవర్. రెండు వేల ఇరవైలో two twenty twenty vision document అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెడితే అందరూ నవ్వారు. హైటెక్ సిటీ కడితే కొండల్లో కట్టాడు హైటెక్ సిటీ, అంతా రాళ్ళు ఉన్నాయి ఏంటి అన్నారు. ఈవేళ ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు మన మన ఊర్లో. అలాగే మొన్న మా అసెంబ్లీ సమావేశాల్లో విజన్ ఇరవై నలభై ఏడు ఇరవై నలభై ఏడో సంవత్సరం వచ్చేసరికి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్, అంటే ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్త ఉండాలని మళ్ళీ ఆయన సంకల్పించారు. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఒక పది పది పర్సెంట్ చెప్పారు, మిగతా వాళ్ళందరూ అసలు నోరెప్పలే. ఇది సాధ్యం అవుతుందా అవదా? ఇంకా మీరు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం నుండి బయటకు రండి.